చిటికలో గులాబ్ జాములు చేసేసుకోవచ్చు. ఏంటి చటుక్కున చిటికలో గులాబ్ జాములు ఎలా చేసేస్తారంటున్నారండి? అదేనండి, మన ఇన్స్టెంట్ గులాబ్ జామ్ ప్యాకెట్ ఉంది కదా, చక్కగా దాంతో మనం గులాబ్ జాములు అయితే ఇప్పుడు రెడీ చేసేసుకుందాము. దాంట్లో ఏం లేదండి, ప్యాకెట్ కట్ చేసేసుకుని చక్కగా వాటర్ వేసుకొని బాగా గట్టిగా కలపకుండా ఆ బబుల్స్ అన్నీ పోకుండా చక్కగా కలుపుకోవాలి. ఎలా కలుపుకుంటే లోపల బబుల్స్ ఉంటాయి కదా, అవి పోకుండా కలుపుకుంటే మనకి గులాబ్ జామ్ అనేది చక్కగా గుల్ల గుల్లగా వస్తుంది. కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఉండలు చుట్టేటప్పుడు కూడా గట్టిగా నొక్కి కాకుండా ఆ లోపల ఉన్న బబుల్స్ పోకుండా గులాబ్ జాములు ఈ విధంగా చేసేసుకోండి. చక్కగా అన్ని గులాబ్ జాములు రెడీ చేసేసి పక్కన పెట్టేసుకుంటే మనము ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాము. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి, స్మెల్ లేకుండా ఉంటుంది. వేరుశనగ నూనె అయితే స్మెల్ వస్తుంది. చాలామంది నెయ్యిలో కూడా వేసుకుంటారు, ఎవరు ఓపికను బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు గులాబ్ జాములు అన్నీ చక్కగా డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. చూసారు కదా, ఇలా వేసేసుకొని గులాబ్ జాముల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేరే స్టవ్ మీదకి పంపించాను అనమాట వాటిని. ఇప్పుడు వేరే స్టవ్ మీద పాకం అయితే రెడీ చేసుకుంటున్నాము. మూడు కప్పులు షుగరు, మూడు కప్పులు వాటర్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. సేమ్ కప్పుతోటి మూడు కప్పులు వాటర్ యాడ్ చేసేసుకున్నాము. ఈ పక్క స్టవ్ మీద మనము గులాబ్ జాములు పెట్టుకున్నాం కదండి, అవి చక్కగా రెడీ అయిపోతున్నాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని తర్వాత ముందుగా మనం పెట్టుకున్న పాకం ఉంది కదా, అది ఒక సిక్స్ are seven minutes ఉడకనిస్తే సరిపోతుంది. ఉడికి ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకున్న తర్వాత గులాబ్ జామ్ పాకం అయితే కింద రెడీ అవుతుంది కదా, అది ఒకసారి కలిపేసుకుందాం అనమాట. పాకాన్ని ఒకసారి కలిపేసుకుని ఫైవ్ నుంచి సిక్స్ సెవెన్ మినిట్స్ వరకు ఉంచితే సరిపోతుంది, అంతేనండి. ఇట్లాగా కలయి తిప్పుకుంటూ కళపల్లాడే వరకు ఉంచుకోవాలి పాకము. ఇలా అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన గులాబ్ జాములు అయితే ఉన్నాయి కదా, అవన్నీ దానిలో వేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసి వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలాగ వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని నేను ముందుగా కొట్టి అట్టు పెట్టుకున్న బాదం పప్పులు, జీడిపప్పులు పలుకులు అయితే వేసేసుకున్నాను. అవి పంటికి తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, చక్కగా సింపుల్ అండ్ ఈజీగా గులాబ్ జామున్ కష్టపడకుండా రెడీ చేసేసుకున్నామండి. ఇన్స్టెంట్ గులాబ్ జామున్ కష్టపడేదే ఉందంటారా? ఇది చేయడానికైనా ప్రాసెస్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది కదండి. చూసారా, చక్కగా పాకము మంచిగా ఇలా రెడీ చేసుకున్నారంటే ఎమి ఎమి గులాబ్ జాములు రెడీ అయిపోయినాయి. ఎలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.
యమ్మీ యమ్మీ గులాబ్ జాములు. మీరు కూడా ఒకసారి టేస్ట్ చూసి చెప్పండి. Thank you.